ఐగుప్తు రాజులు ఫరో అనే నామంతో పిలువబడేవారు. ఒక ప్రసిద్ధి చెందిన ఐగుప్తు ఫరో రాజైన టుమ్టుమ్ కుమున్ దాదాపు క్రీస్తు పూర్వం పదమూడు వందల ముప్పై ఐదులో ఒక పెద్ద పిరమిడ్లో సమాధి చేయబడ్డాడు. పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఏమాత్రం చెక్కు చెదరని స్థితిలో అతని సమాధిని ఒక ఆంగ్ల పురావస్తు శాస్త్రవేత్త కనుగొన్నాడు. దానిలో దాచిపెట్టిన వానిలో తేనె, గోధుమలు మరియు ధాన్యము ఉండుట ఎంతో ఆసక్తికరం. దాదాపు ముప్పై రెండు వందల డెబ్బై తొమ్మిది సంవత్సరాల తరువాత ఈ శాస్త్రవేత్త ఈ ధాన్యమును నైలు నది పరివాహక సారవంతమైన నేలలో విత్తినప్పుడు దాదాపు మూడు వేల సంవత్సరముల పాత విత్తనముల నుండి మొలకలు పంట వచ్చింది. మూడున్నర శతాబ్దాల నుండి నిద్రాణమై పడి ఉండినను మంచి పంటనిచ్చుటకు తగిన సామర్థ్యం ఆ విత్తనాల్లో ఉన్నది. తన పిల్లలమైన మనకు దేవుడు అనుగ్రహించిన విశ్వాసపు విత్తనములోనూ అదే అద్భుతమైన శక్తి దాచబడి ఉంది. కానీ అది సరైన వాతావరణంలో, పరిస్థితిలో నాటబడి వరకు ఎన్నటికీ వృద్ధి చెందదు. మన విశ్వాసమును సాధన చేయుటకు మనం ఏమి చేయవలసి ఉన్నది? మొదటిగా అది దేవుని వాక్యమును మంచి భూమిలో పోషించబడి పెంచబడవలసి ఉంది. తర్వాత దేవుని వాక్యానుసారంగా బ్రతుకుటకు అది మన విధేయతతో నీరు కట్టబడవలసి ఉన్నది. ఆ తరువాత దేవుని శక్తి మరియు ఆయన ప్రేమ అను సూర్యరశ్మి దానికి తగలవలసి ఉన్నది. అనగా మన పరిస్థితులు ఏమైనను దేవుని వాగ్దానములను నమ్మి మన పట్ల ఆయనకున్న ప్రేమ చొప్పున ఆ వాగ్దానము నెరవేర్చుటకు ఆయనకు శక్తి ఉన్నదని మనం పూర్తిగా నమ్మాలి. ప్రసంగి గ్రంథంలో ఏముందో తెలుసా? ఉదయమందు విత్తనం విత్తుము, అస్తమయమందును నీ చెయ్యి వెనుకకు తీయక విత్తుము. అది ఫలించును, ఇది ఫలించును, రెండు సరిసమానంగా ఎదుగును, నీవు ఎరుగువు. కనుక మనం విశ్వాసం అనే విత్తనం వేయాలి. అప్పుడు మనం ఆ విత్తనంలో నుండి ఫలితం చూస్తాం, ప్రేమ అనే కోతను కోస్తాం. నీతి అనే విత్తనం వేస్తే ప్రేమ, పరిశుద్ధత అనే కోతను కోస్తాం. ఆత్మఫలం అనే తొమ్మిది ఆత్మ విత్తనాలను విత్తితే ఆత్మ సమృద్ధి అయిన పంటను సమృద్ధిగా కోస్తాం. మన విశ్వాస విత్తనంలో గొప్ప ఉత్పత్తి శక్తి దాగి ఉంది. అది ఒకవేళ ఇన్ని సంవత్సరాల నుంచి నిరుపయోగంగా పడి ఉన్నదేమో, ఈ దినం పై చెప్పిన మార్గదర్శకాలను అనుసరించి దేవుని నిర్ణీత సమయంలో సమృద్ధి అయిన పంటను కోద్దాం.
ప్రార్థన. ప్రియ ప్రభువా, నాలో విశ్వాసపు విత్తనాన్ని ఉంచావు. దానికి నీ ప్రేమ, శక్తి అను సూర్యరశ్మిని అనుగ్రహించుము. నీ వాక్యమందున వాగ్దానాలతో దాన్ని పోషించుము. దానిలో ఉన్న గొప్ప శక్తి పంటను తీసుకుని రాగలందులకు ఏసునామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.